నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కుమ్మేకే కూర్చున్నటువంటి తన సొంత చెల్లి. బాబోయ్, ఇది మామూలు కౌంటర్ కాదు, మామూలు అటాక్ కాదు. ఇది వైసీపీ పార్టీకి ఇంకా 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 డ్యామేజ్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవడో బయటోడు బూతులు తిట్టడం వేరు, బయటోడు టార్గెట్ చేయడం వేరు, బయటోడు విమర్శించడం వేరు, బయటోడు ఒక మాట అనడం వేరు. కానీ తన ఇంట్లో ఉన్నటువంటి తన రక్త సంబంధికురాలు కామెంట్ చేయడం వేరు. మీరు అడగొచ్చు, లక్ష్మీ పార్వతి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు కదంటే, లక్ష్మీ పార్వతి గారిని టీడీపీ పార్టీ ఓన్ చేసుకోవడం కానీ, టీడీపీ పార్టీ కేడర్ ఓన్ చేసుకోవడం కానీ, లేదంటే టీడీపీ పార్టీ అన్నగారి అభిమానులు, మన ఎన్టీఆర్ గారి అభిమానులు ఎవరో కూడా మన ఈమె లక్ష్మీ పార్వతి గారిని ఆయన వైఫ్గా వీళ్ళు పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేయరు. అందుకని అది వర్కౌట్ కాలా. బట్ ఇక్కడ అలా కాదు, షర్మిల గారు తన బ్లడ్ సిస్టర్, బ్లడ్ రిలేషన్. ఆమె ఈరోజు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అది వైసీపీకి భయంకరంగా డ్యామేజ్ చేస్తుంది. మరి అదేదో ఆస్తులేదో, ఆ గొడవ ఏదో, అదేదో వీళ్ళంతవరకు సర్ది పెట్టుకుంటే ఇంత తలపోటు ఉండదు కదా. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళితే, ఏపీ రాజకీయాల్లో వైసీపీ అధినేత జగన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏపీ చీఫ్ షర్మిల మధ్య మాటలో పోరు హాట్ హాట్గా మారిందని చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే, దమ్ముంటే అసెంబ్లీలో అడుగుపెట్టు, ఆపై మాట్లాడంటూ షర్మిల జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో తనపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలకు జగనే కారణమని షర్మిల అయితే ఫైర్ అవడం అయితే జరిగింది. తనతో పాటు విజయమ్మ, చెల్లెలు సునీతపై నీచంగా పోస్టులు పెట్టించింది జగనే అని సంచలన ఆరోపణలు చేసినారు. తన సొంత సిస్టర్, ఇది పరిస్థితి. ఇక తమపై సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారం చేయడమే కాదు, అక్రమ సంబంధాలు కూడా అంటగట్టారని చెప్పేసి అసహనం వ్యక్తం చేసినారు. ఏమండి ఇది? ఒక కుటుంబ సభ్యురాలు ఏమి ఇక్కడ నుంచి ఏం ఎత్తుకుపోతాం, ఏం తీసుకెళ్తాం ఇక్కడ నుంచి, ఈ భూమి మీద నుంచి మనం ఏం తీసుకెళ్తాం? ఎన్ని వేల ఆస్తులు ఉన్నాయి, ఎన్ని వందల ఆస్తులు ఉన్నాయి. ఏమో డబ్బున్నోడికి అదే బాధ, డబ్బు లేనోడికి అదే బాధ. ఇక అలానే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. అసెంబ్లీకి వెళ్ళనప్పుడు మీకు మాకు తేడా ఏంటని కూడా కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఏమి? ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత టీడీపీ జనసేన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించి నిజంగా అదొక పౌరుషాన్ని తెచ్చిపెట్టి వైసీపీ పార్టీకి ఇదేరా ఛీ మనం నిరూపించుకొని మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఒక సవాల్ చేసి బయటికి వెళ్ళడం ఒక లెక్క. అలా కాకుండా అసలు అసెంబ్లీలోనే అడుగు పెట్టకపోవడం ఏదైతే ఉందో అది మీ పార్టీ మనుగడకి, మీ పార్టీ అస్తిత్వానికి భయంకరమైన దెబ్బ పడేదానికి అవకాశం అవుతుంది. అది మీకు తెలుసు. బట్ మీరు అక్కడికి వస్తేనేమో ఓ పక్క రఘురామకృష్ణంరాజు గారిని, మరొక పక్క మన అయ్యన్న పాత్రుడు గారిని, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని ఇద్దరిని ఫేస్ చేయాలి. ఇక్కడితో ఆగదు. టీడీపీ పార్టీ నాయకులు 164 మంది ఉన్నారు. జనసేన, టీడీపీ పార్టీ, బీజేపీ నాయకులు 164 మంది. ఏ ఒక్కరు కూడా ఈయన ఎప్పుడు అసెంబ్లీలోకి వస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చేయాలని కూడా సవాల్ విసిరారు. అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీకు మాకు తేడా ఏంటని కౌంటర్ ఇచ్చారు. ఓట్లేసిన 38% మంది ప్రజలకు ఏం సమాధానం చెప్తారని షర్మిల డిమాండ్ చేశారు. అప్పుడు ఎన్నికలకు వెళితే ప్రజలే బుద్ధి చెప్తారని షర్మిల ధ్వజమెత్తారు. జగన్కు ప్రతిపక్ష హోదా దక్కకపోవడం ఆయన స్వయంకృత అపరాధమే అన్నారు షర్మిల. వైసీపీ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను గమనించి ప్రజలు 11 సీట్లకి ఇచ్చారని చెప్పేసి మాస్ ర్యాగింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీకి వెళ్లకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి షర్మిల వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. తన సొంత సోదరి గురించి ఇక్కడ మాట్లాడవద్దంటూ మీడియాతోనేమో జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి పరిస్థితి. సో ఏపీలో కాంగ్రెస్ పార్టీకి అస్తిత్వం లేదని, 1.7% ఓటింగ్ ఉందని, దీనికి ఈమెకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అనేది జరిగింది. ఒక పక్క అన్న, మరో పక్క చెల్లి, ఇద్దరి మధ్య యుద్ధం మామూలుగా కాదు, అది చూడడానికైతే అందరూ సిద్ధం. ఇంకో పక్క ఇది కామెడీ చేసుకుంటున్నారు. షర్మిలక్క మాట్లాడుతున్న మాట తీరు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని pawan kalyan గారు, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు విమర్శించడం ఆ స్థాయిలో వేరు. బట్ తన సొంత సిస్టరే ఈ స్థాయిలో దుయ్యబడుతుంటే, ఒకప్పుడు ఇదే పార్టీ కోసం పనిచేసినటువంటి షర్మిల గారు ఈ స్థాయిలో మాట్లాడుతుంటే పాపం ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. ఇది వైసీపీ పార్టీకి భయంకరమైన డ్యామేజ్ అనమాట. మరి దీని నుంచి ఎలా బయటపడుతుందో చూడాలి.